Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకైతే బియ్యప్పిండి వడియాలు వేసి చూపిస్తున్నా అండి. సింపుల్గా వేసేసుకోవచ్చు ఇవైతే. దీనికోసం అయితే పట్టించిన బియ్యపిండి తీసేసుకొని నేనైతే ఒక టూ కప్స్ తీసుకుంటున్నా అండి. తీసేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఒక కప్పు దానికి టూ కప్స్ వాటర్ తోటి కలుపుకోవాలి. మనం టూ కప్స్ తీసుకున్నాం కాబట్టి ఫోర్ కప్స్ తోటి వాటర్ పిండి మనం లూజ్గా కొంచెం కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. తర్వాత ఒక పెద్దది తీసేసుకొని గంజు అందులో వాటర్ పోసేసుకోవాలి. ఒక కప్పుకి టోటల్గా పిండితోటి కలుపుకున్న దాంతో కలిపి ఎనిమిది నుంచి తొమ్మిది కప్పులు తీసేసుకోవచ్చండి. సో నేను మొత్తం ఇందులో నాలుగు కదా, అందులో ఒక పద్నాలుగు దాకా తీసుకున్నా మొత్తము. తర్వాత పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర వేసేసుకొని పేస్ట్ చేసి పెట్టేసుకోవాలి. వాటర్లో ఇవి వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని కొంచెం వాము వేసేసుకోవాలి క్రష్ చేసి, టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర వడియాలండి ఇవి. సో కొత్తిమీర ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకొని ఇది కొంచెం ఇలా మసిలిన తర్వాత మనం కలుపుకున్న పిండి ఇందులో వేసేసుకోవాలి. ఇలా ముందే కలిపి పెట్టేసుకుంటే ఉండలు కట్టకుండా కలుపుకునేటప్పుడు ఈజీగా ఉంటా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. వేసిన తర్వాత పక్కకు పెట్టేసి ఉండు ఉంచుకోవద్దు, కలుపుతూ ఉండాలి, ఉండలు కడతా ఉంటుంది. ఇలా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఈజీగా ఉడకనివ్వాలి. కొంచెం చిక్కగా అయితే ఉంటుంది, అంతవరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని క్లాత్ పైన అయితే వేడి వేడి దాంతో కూడా వేసుకున్నాం కదండి, మనం కవర్ పైన వేసుకున్నాం అనుకోండి కొంచెం గోరువెచ్చగా కావాలి. సో ఇలా ఫ్లోర్ పైన వేసేసుకొని నేను డైరెక్ట్ వేసేస్తున్నా అండి. మనకు టీవీలు కొత్తవి కొనుక్కున్నప్పుడు కానీ ఫ్రిడ్జ్లు కొనుక్కున్నప్పుడు వస్తాయి కదా కవర్లు, అవి ఒకసారి వాష్ చేసేసి వాడుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఫ్యాన్ కిందనే ఆరబెట్టేసుకుంటున్నా అండి నేను. ఇది సింపుల్గా ఇంట్లోనే వేసేసుకోవచ్చు. ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక ఓవర్ నైట్ ఆరిన తర్వాత ఇలా ఉంటా అంటే ఇంకోసారి టర్న్ వేసేసుకొని అవసరమైతే ఫ్యాన్ కింద, లేదంటే ఎండుంటే ఎండ కిందనైనా ఒక రోజు పెట్టేసుకుంటే మంచిగా క్రిస్పీగా అయితే మంచిగా ఆరనివ్వాలండి. ఎంత బాగా ఆరితే అంత క్రిస్పీగా పాపడ్స్ మంచిగా వస్తూ ఉంటాయి. నేను నెక్స్ట్ డే మళ్ళీ ఒక రోజు ఎండలో పెట్టేసుకొని ఇప్పుడైతే మీకు కాల్చి చూపిస్తున్నా అండి. సాంబార్ పక్కకైనా దేని పక్కకైనా కానీ బాగుంటాయి. సింపుల్గా వేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసుకోండి, ఇంట్లో చేసుకోండి. Thank you for watching. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.